కోసం, మన అక్క చెల్లెల కోసం ఓన్లీ ₹75 ఓన్లీ. చాలా స్టాక్ ఉంది మన గోడౌన్ లో అవైలబుల్. మీరు స్క్రీన్ లో కనపడే నెంబర్కి కాల్ చేయండి, ఆర్డర్ బుక్ చేయండి. క్వాలిటీ చూడండి సార్, ఎంత మంచి క్వాలిటీ ఉంది, ప్యూర్ లేజర్ క్వాలిటీ ఉంది. ప్రైస్ వచ్చి చాలా తక్కువ మేడం, ఓన్లీ ₹340, ₹340. అన్ఎక్స్పెక్టెడ్ ప్రైస్ ఉంది. మీరు మార్కెట్ లో కొంటే 450 నుంచి తక్కువ లేదు, కానీ ఓన్లీ ₹340. ₹340 కి మీకు క్యాట్లాగ్ ఐటమ్ చూపిస్తున్నా చూడండి. ఓన్లీ 8 పీస్ సెట్ వస్తుంది. డిజైన్స్ అంటే 2-3 డిజైన్స్ అవైలబుల్ ఉంది. మీరు కావాలంటే వీడియో కాల్ చేయండి. కలర్ కాంబినేషన్ చూపిస్తా. 6 కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. మొత్తం సెట్ ఆర్డర్ చేయాలి మేడం. చాలా బాగుంది చూడండి రకాలైతే. బ్లౌజ్ పీస్ పార్ట్ అన్ని సపరేట్ బ్లౌజ్ పీస్ పార్ట్ ఉంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ పీస్ వస్తుంది. Hi friends, welcome back to once again Al Mughni Textile. Al Mughni Textile ఈ ఛానల్లో కొత్త వీడియో పెడుతున్నా. ఈ ఛానల్ కి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్ కి మన వీడియో రెగ్యులర్ గా వస్తూనే ఉంటాయి, మీకు డైలీ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. ఛానల్ కి సబ్స్క్రైబ్ కంపల్సరీ చేయండి. ఇప్పుడు ఈ వీడియోలో నేను తీసుకువచ్చిన మీకు Aashadamsale. ఆషాఢం ఉంది కదా, ఆషాఢం కొత్త ఐటమ్ మీకు సేల్ రేట్ లో తీసుకువచ్చిన, ఆఫర్ రేట్ కి తీసుకువచ్చిన. స్కిప్ చేయకూడదు, లాస్ట్ వరకు చూడండి. మన షాప్ కి రావాలంటే చాలా ఈజీగా అడ్రస్ ఉంది. మదీనా మార్కెట్, మదీనా మార్కెట్ లోపలికి వస్తే గాడ్ గిఫ్ట్ కాంప్లెక్స్ ఉంది, ఓల్డ్ కాంప్లెక్స్ ఉంది. దాంట్లో సెకండ్ ఫ్లోర్ లో మన షాప్ ఉంది, హోల్సేల్ షాప్ ఉంది. షాప్ పేరు Al Mughni Textiles ఉంది. నా పేరు అయితే మొహమ్మద్ పాషా ఉంది. ప్లీజ్ 1-2 సారీస్ కోసం కాల్ చేయవద్దు. ఓన్లీ హోల్సేల్. మినిమం బిల్ అయితే 5,000 నుంచి స్టార్టింగ్ ఉంది. సెట్ వైజ్ కొనాలి. మీరు ఆల్ ఓవర్ ఇండియా నుంచి ఆర్డర్ ఇస్తే నేను ప్యాక్ చేసి మీకు పంపిస్తా. వీడియో ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ గా ఉంది. మీరు కాల్ చేయండి, సెలెక్షన్ చేయండి. లేక షాప్ కి రావాలంటే ఈజీగా అడ్రస్ ఉంది, అన్ని డిస్క్రిప్షన్ లో కూడా నెంబర్ ఉంది. స్క్రీన్ లో కనపడే నెంబర్ కి కాల్ చేయండి. ఇలా కొనాలి, ఇలా అమ్మాలి అని అన్ని డీటెయిల్ మీకు చెప్తా. ఇప్పుడు స్టార్ట్ చేస్తాం వీడియో, పదండి. ఈ వీడియోలో నేను మొత్తం ఆఫర్ ఐటమే తీసుకువచ్చిన. ఇది చూడండి, 10 పీస్ కట్టా వస్తుంది. 5,000 మినిమం బిల్ రాసిస్తే మీకు 10 పీస్ కట్టా వస్తుంది. ప్రైస్ వచ్చి ఓన్లీ ₹75, ఓన్లీ ₹75 కి ఇస్తున్న ఆషాఢం స్పెషల్ సేల్. శారీ ఇప్పుడు చూపిస్తా, ఇందులో డిజైన్స్ ఇలా వచ్చినాయి మొత్తం చూపిస్తా. మినిమం బిల్ స్టార్టింగ్ 5,000 నుంచి ఉంది. 10 పీస్ కట్టా ఇస్తా మీకు. చూడండి, ఇగో మొత్తం ఫ్యాన్సీ ఫ్యాన్సీ శారీస్ వస్తుంది. ఇందులో ఫస్ట్ టైం శారీ ఓపెన్ అవుతుంది చూడండి. ఇగో ఓన్లీ శారీ ఉంది, బ్లౌజ్ రాదు. 550 కటింగ్ ఖచ్చితంగా వస్తుంది మీకు. చూడండి చూడండి మేడం, డ్యామేజ్ ఇమేజ్ ఏం రాదు. ఫ్రెష్ స్టాక్ ఉంది, ఫ్రెష్ సరుకులు ఉంది. బై మిస్టేక్ డ్యామేజ్ వస్తే నాకే రిటర్న్ ఇవ్వాలి. ఇందులో శారీస్ ఇలా వచ్చినాయంటే ఒకసారి మీకు చూపిస్తాను శారీస్ మొత్తం చూడండి. ఇలాంటి మొత్తం వేరే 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 శారీస్ దొరుకుతుంది. ఓన్లీ ₹75 ఓన్లీ. 10 పీస్ మినిమం కట్టా ఇస్తా చూడండి. ఇంకా చాలా వెరైటీస్, చాలా ఐటమ్ మన షాప్ లో అవైలబుల్ ఉంది. స్కిప్ చేయవద్దు, లాస్ట్ వరకు వీడియో చూడండి. ఎందుకంటే చాలా మంచి మంచి ఐటమ్, కొత్త కొత్త ఐటమ్ తీసుకువచ్చిన ట్రెండింగ్ ఐటమే చూపిస్తా. ఇది ఐటమ్ అయితే ఆఫర్ కి ఇస్తున్నా మన కస్టమర్ కోసం, మన అక్క చెల్లెల కోసం ఓన్లీ ₹75 ఓన్లీ. చాలా స్టాక్ ఉంది మన గోడౌన్ లో అవైలబుల్. మీరు స్క్రీన్ లో కనపడే నెంబర్కి కాల్ చేయండి, ఆర్డర్ బుక్ చేయండి. క్వాలిటీ చూడండి సార్, ఎంత మంచి క్వాలిటీ ఉంది, ప్యూర్ లేజర్ క్వాలిటీ ఉంది. ఓన్లీ ₹75 కి ఇస్తున్నా. తొందరగా స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. Al Mughni Textiles all over India supply.
చూడు మేడం, నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా మీకు. నెమలి బార్డర్, సాటిన్ బార్డర్ వస్తుంది. శారీ అయితే మొత్తం ఫ్యాన్సీ లైనింగ్ వస్తుంది. బ్లౌజ్ పీస్ కూడా హెవీ సాటిన్ బార్డర్ ఉంది. మన షాప్ లో మీకు సిఓడి ఆప్షన్ లేదు. ముందునే క్యాష్ పే చేస్తేనే ప్యాక్ చేసి పంపిస్తా. ఇంకా మన షాప్ నుంచి 20 కిలోమీటర్స్ లోపలే ఉంటే ర్యాపిడో, యూబర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ గా ఉంది. ఈ ఐటమ్ చూడండి, నేను మీకు ఒక శారీ కూడా ఇప్పి చూపిస్తా చూడండి. కలర్ కాంబినేషన్ అంటే 6 కలర్ కాంబినేషన్ సెట్ ఉంది. మొత్తం సెటే ఆర్డర్ చేయాలి, ఎందుకంటే మన షాప్ అయితే జెన్యూన్ హోల్సేల్ షాప్ ఉంది. చూడండి మేడం, మొత్తం శారీ ఇప్పి చూపిస్తా చూడండి ఒకసారి. చూడు మేడం, ఇది చూడండి, ఇది పళ్ళు పాటు ఉంది. పళ్ళు పాటు శారీ అయితే నెంబర్ 1 శారీ ఉంది మేడం. బార్డర్ కూడా మీకు ప్యూర్ సాటిన్ బార్డర్, నెమలి బార్డర్ ఇచ్చిన చూడండి. కొత్త రకాలు, కొత్త ఐటమ్ ఉంది. ఓన్లీ Al Mughni Textiles కింద వస్తుంది. ఫస్ట్ పార్సల్ ఓపెన్ అయింది, కొత్త పార్సల్ మీకు యూట్యూబ్ లో చూపిస్తున్నా చూడండి. బ్లౌజ్ పార్ట్ అయితే మీకు ప్యూర్ సాటిన్ లో మీకు నెమలి బ్లౌజ్ పార్ట్ ఉంది చూడండి. సపరేట్ బ్లౌజ్ పీస్ ఉంది. ఇది బ్లౌజ్ పీస్ ఉంది చూడండి, ఎంత బాగుంది. మంచి బ్లౌజ్ పీస్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్ చూపిస్తాను మీకు. 6 కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. మొత్తం సెటే ఆర్డర్ చేయాలి. మన షాప్ లో బల్క్ బల్క్ లా కూడా ఆర్డర్ ఇవ్వచ్చు. మీకు ఎన్ని పీస్ కావాలి ఎన్ని పీస్ నా దగ్గర రెడీ ఉంటాయి. ప్రైస్ వచ్చి ఆఫర్ ప్రైస్ ఉంది ఓన్లీ 395 రూపీస్ మేడం, 395 రూపాయలు ఓన్లీ. తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. చాలా స్టాక్ అవైలబుల్ ఉంది. ఫస్ట్ మీరు షాప్ చూసినా కదా, చాలా కొత్త కొత్త స్టాక్ నా దగ్గర వచ్చినాయి. మీరు చూసి ఆర్డర్ ఇచ్చేసి ఏమేమి కావాలి చూడు మేడం. నెక్స్ట్ వెరైటీ రింకు జరీ ఆల్ ఓవర్ శారీ మీకు జరీ లైనింగ్ వస్తుంది. మీకు జకాట్ బార్డర్ లోనే క్లాత్ అయితే చాలా మెత్త క్లాత్ ఉంది. ఇది వచ్చి మీకు క్యాట్లాగ్ వెరైటీ ఉంది, మంచి వెరైటీ ఉంది. 8 కలర్ సెట్ వస్తుంది. ఒక శారీ మీకు ఇప్పి చూపిస్తా చూడండి, ఎంత బాగుంది. నెంబర్ 1 రకాల, నెంబర్ 1 ఐటమ్ ఉంది చూడండి. ఇది బ్లౌజ్ పీస్ పార్ట్ ఉంది చూడండి. బ్లౌజ్ పార్ట్ మీకు సపరేట్ గా వస్తుంది చూడండి. చాలా పెద్ద కటింగ్ వస్తుంది. శారీ కటింగ్ అయితే మీకు 6.30 ఖచ్చితంగా వస్తుంది. డ్యామేజ్ ఏం రాదు. ఫ్రెష్ స్టాక్ ఉంది చూడండి. పళ్ళు పార్ట్ నుంచి చూపిస్తాను మీకు. శారీ నెంబర్ 1 శారీ ఉంది చూడండి. ఇది అయితే పళ్ళు పార్ట్ ఉంది ఇక్కడ. ఇది పళ్ళు పార్ట్ ఉంది చూడండి. మీకు డిజైన్ వచ్చి చాలా మంచి కనిపిస్తుంది. 8 కలర్ సెట్ వస్తుంది. ఇందులో డిజైన్స్ అయితే 5 to 6 designs available గా ఉంది. మీరు కావాలంటే వీడియో కాల్ చేయండి, అన్ని డిజైన్స్ మీకు చూపిస్తా. ప్రైస్ చాలా చాలా తక్కువ ఉంది. ఇది వచ్చి బ్లౌజ్ పీస్ పార్ట్ ఉంది. ప్రైస్ అయితే ఓన్లీ 299 రూపీస్, 299. తొందరగా స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. Al Mughni Textiles all over India supply. 8 colour matching set ఉంది. మొత్తం 8 పీస్ సెట్ ఇవ్వాలి. ఇలాంటి కలర్ మీకు వేరే వేరే కనిపిస్తుంది. ఇలాంటి బ్యాక్ సెట్ చేస్తే ఇంకా ఫ్లవర్ డిజైన్ కావాలంటే కూడా చాలా ఉంది. రకాల డిజైన్ అయితే చాలా ఉంది. ఓన్లీ 299 రూపీస్. తొందరగా స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. చూడు మేడం, నెక్స్ట్ వెరైటీ నేను తీసుకువచ్చిన మీకు క్యాట్లాగ్ వెరైటీ పటోలా సిల్క్ ఐటమ్ ఉంది. క్లాత్ కూడా చాలా చాలా బాగుంటాయి. ఫ్యాబ్రిక్ చూడండి మేడం, కొత్త ఫ్యాబ్రిక్, కొత్త డిజైన్ ఉంది. పోచంపల్లి బార్డర్ వచ్చి మీకు ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఇందులో 2 డిజైన్స్ అవైలబుల్ గా ఉంది. ఒక శారీ మీకు ఇప్పి చూపిస్తా చూడండి, ఎంత బాగుంది వెరైటీ. రేట్ వైజ్ కూడా ఐటమ్ చాలా మంచి ఐటమ్ ఉంది మేడం. ఇది శారీ మొత్తం ఇప్పి చూపిస్తాను మీకు, ఎంత బాగుంది చూడండి రకాలు. చూడు మేడం, ఇది పళ్ళు పాటు ఉంది చూడండి. ఇది పళ్ళు పాటు ఉంది, బాగుంది. ఫ్లవర్ డిజైన్ వచ్చి మీకు మొత్తం శారీ కింద పైన బార్డర్ కూడా చాలా మంచి వస్తుంది చూడండి. ఇగో మేడం, కింద పైన బార్డర్ కూడా చాలా మంచి వస్తుంది మీకు. పటోలా డిజైన్ బార్డర్ ఉంది, మొత్తం ఫ్లవర్ టేస్ట్ ఉంది. 8 పీస్ సెట్ వస్తుంది. మొత్తం సెటే ఆర్డర్ చేయాలి. చాలా మంచి ఐటమ్ ఉంది మేడం. ఇది బ్లౌజ్ పీస్ కూడా సపరేట్ ఉంది చూడండి. ఇది వన్ బ్లౌజ్ పీస్ సపరేట్ గా ఉంది చూడండి. ఇది బ్లౌజ్ పీస్ సపరేట్ ఉంది.
ప్రైస్ వచ్చి చాలా చాలా తక్కువ ప్రైస్ ఉంది, ఓన్లీ 340 రూపీస్. 340 రూపీస్కి మీకు క్యాట్లాగ్ ఐటమ్ చూపిస్తున్నా చూడండి. ఓన్లీ 8 పీస్ సెట్ వస్తుంది. డిజైన్స్ అంటే 2-3 డిజైన్స్ అవైలబుల్ ఉంది. మీరు కావాలంటే వీడియో కాల్ చేయండి, లేకపోతే మీరు స్క్రీన్ షాట్ పెడితే ఇది సేమ్ టు సేమ్ ఐటమ్ పంపిస్తా. ఓన్లీ 340 రూపీస్, 340 రూపాయలు ఓన్లీ. చూడు మేడం, నెక్స్ట్ వెరైటీ చూపిస్తున్నా. ప్యూర్ మధురై పట్టులో మీకు లేస్ బార్డర్ వచ్చింది చూడండి. కట్ లేస్ బార్డర్ వచ్చింది. మొత్తం శారీ కూడా మీకు స్టోన్ వస్తుంది. అండ్ ఫ్యాబ్రిక్ అయితే చాలా మెత్త ఫ్యాబ్రిక్ ఉంది. ఇందులో మీకు 6 కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుంది. మొత్తం సెట్ ఆర్డర్ చేయాలి. ఒక శారీ ఇప్పి చూపిస్తా చూడండి, ఎంత బాగుంది రకాలు. This one పళ్ళు పాటు ఉంది మేడం. ఇది పళ్ళుకి కూడా మీకు హెవీ లేస్ వస్తుంది చూడండి. 4 సెట్ లేస్ బార్డర్ ఉంది. ప్యూర్ స్టోన్ కూడా ఉంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా మెత్త ఫ్యాబ్రిక్ ఉంది మేడం. శారీ కటింగ్ అయితే 6:30 ఖచ్చితంగా వస్తుంది. మీరు కావాలంటే వీడియో కాల్ చేయండి, లేకపోతే మన షాప్ నుంచి 20 కిలోమీటర్స్ లోపలే ఉంటే మీకు ర్యాపిడో కూడా నుంచి పంపిస్తాయి స్టాక్. ఇది వచ్చి మీకు బ్లౌజ్ పీస్ ఉంది. లాస్ట్ లో బ్లౌజ్ పీస్ కట్ చేయాలి. చాలా మంచి పెద్ద బ్లౌజ్ పీస్ వస్తుంది. శారీ కటింగ్ అయితే 6:30 ఖచ్చితంగా వస్తుంది. డ్యామేజ్ ఏం రాదు. ఫ్రెష్ స్టాక్ ఉన్నాయి. చాలా మంచి మంచి పెద్ద పెద్ద కంపెనీ సరుకులు ఉన్నాయి నా దగ్గర. లాట్ షార్ట్ the సరుకులు ఏం లేదు, అన్ని ఫ్రెష్ సరుకులే ఉన్నాయి చూడండి మేడం. 6 కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుంది. మొత్తం సెట్ ఆర్డర్ చేయాలి. Al Mughni Textiles అంటే అన్ని కస్టమర్ కి తెలుసానే ఉంది. చాలా మంచి జెన్యూన్ షాప్ ఉంది. మీరు ఏది సెలెక్షన్ చేస్తే అదే సరుకులే ప్యాక్ చేసి పంపిస్తా. ఇది 6 కలర్ మ్యాచింగ్ సెట్. ప్రైస్ వచ్చి ఓన్లీ 420 రూపీస్. మార్కెట్ మొత్తం 525 అమ్ముతున్నా, కానీ మన షాప్ లో ఇప్పుడు ఆషాఢం స్పెషల్ సేల్ పెట్టినా కాబట్టి డిస్కౌంట్ తో ఇస్తున్నా. ఓన్లీ 420, 420 రూపాయలు ఓన్లీ. తొందరగా స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. Al Mughni Textiles, all over India supply. చూడు మేడం, నెక్స్ట్ వెరైటీ చూపిస్తున్నా మీకు. ఆర్గన్జా పట్టు, మీనాకరీ పట్టు ఉంది. ఒక శారీ మంచి ఇప్పి చూపిస్తా మీకు చూడండి. 6 కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుంది. మొత్తం సెటే ఆర్డర్ చేయాలి చూడండి. ఎంత మంచి రకాలు ఉంది. సూపర్ హిట్ ఐటమ్ మన కస్టమర్ కోసం తీసుకువచ్చిన ఆర్గన్జా ప్యూర్ పట్టు, మీనాకరీ పట్టు ఐటమ్ ఉంది. ఇది వచ్చి మీకు పళ్ళు పాటు మేడం. ఇది చాలా మంచి పళ్ళు పాటు ఉంది చూడండి. తర్వాత మొత్తం శారీ కూడా మీకు ఆల్ ఓవర్ జాల్ వచ్చి మీకు మీనాకారి బూటీ కనిపిస్తుంది. అండ్ క్లాత్ అయితే మీకు ఆర్గన్జా క్లాత్ ఉంది. ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ లో ఉంది. కింద పైన మీకు జరీ బార్డర్ వస్తుంది, గోల్డెన్ జరీ బార్డర్. శారీ కటింగ్ 6:30 ఖచ్చితంగా వస్తుంది. డ్యామేజ్ ఏం రాదు. ఫ్రెష్ స్టాక్ ఉన్నాయి. ఇది వచ్చి మీకు blouse piece part, separate blouse piece ఉన్నాయి. మీనాకారి బ్లౌజ్ పీస్ ఉన్నాయి చూడండి మేడం. మంచిగా ఉంది రకాలైతే. కలర్ కాంబినేషన్ చూపిస్తా ఇప్పుడు. 6 కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. మొత్తం సెట్ అయ్యి ఆర్డర్ చేయాలి. హోల్సేల్ షాప్ ఉంది మనది, జెన్యూన్ హోల్సేల్ షాప్ ఉంది మేడం. చూడండి, 6 కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. మొత్తం సెట్ అయ్యి ఆర్డర్ చేయాలి. ప్రైస్ వచ్చి అన్ఎక్స్పెక్టెడ్ ప్రైస్ ఓన్లీ 465 రూపీస్, 465 రూపాయలు ఓన్లీ. ఆర్గన్జా మీకు పట్టు ఐటమ్ ఇస్తున్నా. పెళ్లిలో కట్టేది శారీ. 6 కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. మొత్తం సెట్ ఆర్డర్ చేయాలి. 465, 465.
చూడు మేడం, నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా సాఫ్రాన్ సిల్క్ టిష్యూ క్లాత్ మీద మీకు మొత్తం ఫ్లవర్ డిజైన్ వచ్చి మీకు జరీ బూటీ వస్తుంది. ఇది ప్రింట్ ఏం పోదు మేడం, వాషబుల్ గ్యారంటీ ఉంటుంది. చాలా బాగుంది రకాలు. ఒక శారీ మీకు ఇప్పి చూపిస్తా. 4 కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుంది. సెట్ ఆర్డర్ చేయాలి చూడండి. ఒక శారీ మీకు ఇప్పి చూపిస్తా, ఎంత బాగుంది రకాలు. దీనికి స్పెషాలిటీ అంటే బ్లౌజ్ పీస్ సపరేట్ గా ఉంది మేడం. సపరేట్ బ్లౌజ్ పీస్ ఉన్నాయి చూడండి. ఒక శారీ మీకు మంచిగా ఇప్పి చూపిస్తా చూడండి. పళ్ళుకి హెవీ టజల్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి చూడండి. ఇది పళ్ళు పార్ట్. పళ్ళు పార్ట్ కి మీకు హెవీ టజల్స్ వస్తుంది. మొత్తం పళ్ళు కూడా చాలా బాగుంది. టిష్యూ అంటే ఒరిజినల్ టిష్యూ ఐటమ్ ఉంది మేడం. ఇది ప్యూర్ షైనింగ్ క్లాత్ వస్తుంది. మీరు క్లాత్ పట్టుకుంటే మీకు ఐడియా వస్తుంది. మొత్తం జరీ బూటా అవైలబుల్ గా ఉంది. 6.30 ఖచ్చితంగా వస్తుంది. శారీ అయితే మీకు 550 వచ్చినాయి. బ్లౌజ్ పీస్ మీకు సపరేట్ గా ఇలాంటి ఫ్యాన్సీ బ్లౌజ్ పీస్ వస్తుంది చూడండి మేడం. జర్ బై జర్ది ఫ్యాన్సీ బ్లౌజ్ పీస్ ఉన్నాయి మొత్తం. ఇందులో కలర్స్ కాంబినేషన్ అంటే ఓన్లీ 4 కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. ప్రైస్ వచ్చి చాలా తక్కువ మేడం, ఓన్లీ 340 రూపీస్, 340 రూపాయలు. అన్ఎక్స్పెక్టెడ్ ప్రైస్ ఉండి మీరు మార్కెట్ లో కొంటే 450 నుంచి తక్కువ లేదు. కానీ మన షాప్ లో ఇప్పుడు Aashadamsale తీసుకువచ్చిన, ఆఫర్ సేల్ తీసుకువచ్చిన కాబట్టి ఓన్లీ 350 రూపీస్ కి మీరు ఆర్డర్ బుక్ చేయండి తొందరగానే. చూడు మేడం, నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్న hot cake item, apple silk pure పట్టు ఐటమ్, జర్బై జర్ ఐటమ్ ఉంది. బ్లౌజ్ పీస్ అయితే హెవీ వర్క్ బ్లౌజ్ పీస్ వస్తుంది. ఒక శారీ మీకు ఇప్పి చూపిస్తా చూడండి ఎంత బాగుంది. మొత్తం శారీ ఇప్పి చూపిస్తా. రిచ్ పళ్ళు సహా మీకు మంచి ఐటమ్ వస్తుంది చూడండి. ఇది అయితే మీకు పళ్ళు పాటు ఉంది చూడండి మేడం. ఇది పళ్ళు పార్ట్, ప్యూర్ జర్బై జర్ ఐటమ్ ఉంది మేడం. శారీ మీరు పట్టుకుంటే ఐడియా వస్తుంది. స్మూత్ క్లాత్ మీద పట్టు ఐటమ్ ఉంది. ప్యూర్ జర్బై జర్ పళ్ళు వస్తుంది. మొత్తం శారీ కూడా మీకు జరీ వస్తుంది. కింద పైన బార్డర్ కూడా చాలా బాగుంది మేడం. ఇది న్యూ వెరైటీ, లేటెస్ట్ వెరైటీ ఉంది చూడండి. యాపిల్ సిల్క్ ఐటమ్ పేరు ఉంది మేడం. ఇది బ్లౌజ్ పీస్ అయితే మీకు సపరేట్ గా ఇలాంటి సీక్వెన్స్ వర్క్ బ్లౌజ్ పీస్ వస్తుంది చూడండి మేడం. బట్ట కూడా చాలా బాగుంది. జరీ బూటాలో మీకు సీక్వెన్స్ వర్క్ బ్లౌజ్ పీస్ వస్తుంది. ఒకసారి కలర్ కాంబినేషన్ చూపిస్తా మేడం. 6 కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. ప్రైస్ కూడా మీకు చాలా తక్కువ ఇస్తా. మార్కెట్ ప్రైస్ అయితే 650, 675 ఉంది. కానీ మన షాప్ లో ఇప్పుడు Al Mughni Textiles లో మన అక్క చెల్లెల కోసం ఆఫర్ తీసుకువచ్చిన కాబట్టి ఓన్లీ 585, ఓన్లీ 585 రూపీస్ లో ఇంత హెవీ ఐటమ్ తీసుకువచ్చినా చూడండి. మీరు శారీ పట్టుకుంటే మీకు ఐడియా వస్తుంది. చాలా బాగుంది రకాలైతే. నెంబర్ 1 హెవీ ఐటమ్ ఉంది. మంచి స్టాక్ ఉంది మేడం. ఓన్లీ 585 రూపీస్. తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. Al Mughni Textiles. చూడు మేడం, నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా మీకు ప్యూర్ పటోలా ఐటమ్ ఉంది మేడం. ఇది ప్యూర్ సాటిన్ పటోలా ఉంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా మెత్తగా షైనింగ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. మీనాకారి బార్డర్ వచ్చింది, మీనాకారి పళ్ళు వచ్చింది. ఒక శారీ మీకు మొత్తం ఇప్పి చూపిస్తా. చాలా బాగుంది రకాలైతే. నెంబర్ 1 రకాలు మన కస్టమర్ కోసం తీసుకొచ్చిన చూడండి. మీకు ఒక శారీ ఓపెన్ శారీ చూపిస్తున్నా చూడండి. ఇందులో 8 కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుంది. మొత్తం 8 సెట్ పీస్ తీసుకోవాలి. 1000 రూపాయల పైనది ఐటమ్ నేను మీకు ఆఫర్ లో ఇస్తున్నా. ఓన్లీ 625, ఓన్లీ 625 రూపీస్ లో 1000 రూపాయల పైన ఐటమ్ ఉన్నాయి. మీరు అన్ని యూట్యూబ్ చెక్ చేయండి, 1000 రూపాయల పైన రేట్ ఉంది. ప్యూర్ పటోలా సాటిన్ ఐటమ్ ఉంది మేడం. ఇది చూడండి, మొత్తం శారీ లాంటి కింద పైన బార్డర్ వచ్చి మీకు మీనాకారి బూటీ కనిపిస్తుంది. చాలా బాగుంది. 650 శారీ కటింగ్ ఖచ్చితంగా వస్తుంది మీకు. మంచి రకాలు, మంచి ఐటమ్ ఉంది. మీరు రిటైల్ లో 1000 రూపాయలు అమ్మాలి, ఖచ్చితంగా పోతుంది. సో చూడండి, ఇది వచ్చి మీకు blouse piece part, separate blouse piece ఉన్నాయి మేడం. ఇది శారీ కటింగ్ 650 ఖచ్చితంగా వస్తుంది. డ్యామేజ్ ఇమేజ్ ఏం రాదు. లాస్ట్ షార్ట్ the సరుకు లేదు, ఫ్రెష్ సరుకులు ఉన్నాయి, మంచి స్టాక్ ఉంది చూడండి. కలర్ కాంబినేషన్ చూపిస్తా మేడం. ఇగో colour combination number 1 colour combination ఉంది. మీరు కస్టమర్ ముంగట పెడితే వాళ్ళు ఖచ్చితంగా తీసుకుంటా. Al Mughni Textile అంటే ఈ స్టాక్ చాలా బాగుంటుంది, మంచి స్టాక్ వస్తుంది మీకు. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా మంచి ఫ్యాబ్రిక్ ఇస్తాను నేను. 8 కలర్ సెట్ మ్యాచింగ్ ఉన్నాయి. మీరు వీడియో కాల్ చేసి కూడా చూపిస్తా, లేకపోతే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. Al Mughni Textile only 625 రూపాయలు, 625 రూపీస్ ఓన్లీ. చూడు మేడం, నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా crunchy crush item, pure Moti work, pearls work, cut work వచ్చింది కంచి క్రష్ లో. ఒక శారీ ఇప్పి చూపిస్తా మీకు. 6 కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. మొత్తం 6 పీస్ సెట్ ఆర్డర్ చేయాలి. చాలా బాగుంది మేడం రకాలైతే. ఇది ప్యూర్ ఐటమ్ ఉంది మేడం. ఇది కింద మొత్తం కట్ వర్క్ వచ్చి పర్ల్స్ వర్క్ వచ్చినాయి. కంచి క్రష్ అన్ని కస్టమర్ కి తెలిసానే ఉంది, కానీ ఇది ప్యూర్ ఐటమ్ ఉంది మేడం. ఒరిజినల్ ఐటమ్ తీసుకొచ్చిన నేను మీకు. శారీ కటింగ్ కూడా చాలా బాగుంటది, మంచి కటింగ్ వస్తుంది. 550 శారీ కటింగ్ ఖచ్చితంగా వస్తుంది. బ్లౌజ్ పార్ట్ అయితే సపరేట్ గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా లేటెస్ట్ కలర్ కాంబినేషన్ ఉంది. ఆన్లైన్ లో ట్రెండింగ్ ఐటమ్ ఉంది. 1000 రూపాయల పైన ఆన్లైన్ రేట్ ఉంది, కానీ మన షాప్ లో ఇప్పుడు ఆఫర్ ఉంది కాబట్టి నేను మీకు ఇస్తా ఓన్లీ 680 రూపీస్, 680 రూపాయలు ఓన్లీ. చూడండి కలర్ కాంబినేషన్ చూపిస్తా. 6 కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. మొత్తం సెట్ ఆర్డర్ చేయాలి మేడం. చాలా బాగుంది చూడండి రకాలైతే. బ్లౌజ్ పీస్ పార్ట్ అన్ని సపరేట్ బ్లౌజ్ పీస్ పార్ట్ ఉంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ పీస్ వస్తుంది అన్నిటికీ. 6 పీస్ సెట్ ఉంది. మొత్తం 6 పీస్ సెట్ ఆర్డర్ చేయాలి. 680 రూపాయలు Kanchi crush item, pearls work, original pearls work item తీసుకువచ్చిన మేడం. ఓన్లీ 680 రూపీస్ కి Al Mughni Textile కి. ఇలాంటి రకాలు ఇలాంటి ఐటమ్ కావాలంటే ఓన్లీ Al Mughni Textile కి మీరు విజిట్ చేయాలి. మంచి రకాలు మంచి ఐటమ్ ఇస్తా. మీ షాప్ లో బిజినెస్ చాలా మంచిగా ఇంక్రీస్ అవుతుంది. Al Mughni Textile కి పర్చేస్ చేయండి. చూడు మేడం, నెక్స్ట్ ఐటమ్ అక్షయ ఐటమ్, ప్యూర్ జరీ వర్క్, కట్ వర్క్ ఉంది. ఇది కూడా మీకు కాంచి క్రంచీ సిల్క్ లో తీసుకువచ్చిన చూడండి. బ్లౌజ్ పీస్ సపరేట్ ఉంది. చాలా బాగుంది ఐటమ్ అయితే. ఒక శారీ మీకు ఇప్పి చూపిస్తా చూడండి ఎంత బాగుంది రకాలు. ప్యూర్ జరీ ఐటమ్ ఉంది మేడం. ఇది ప్యూర్ జర్ బై జర్ crunchy silk, pure shining cloth ఉంది మేడం. ఇది మీరు శారీ పట్టుకుంటే మీకు ఐడియా వస్తుంది ఎంత మంచి క్వాలిటీలో ఐటమ్ తీసుకువచ్చిన. పళ్ళు పాట అయితే చాలా బాగుంది, కట్ వర్క్ ఉంది, ప్యూర్ జరీ ఐటమ్ ఉంది మేడం. ఇది ఒరిజినల్ ఐటమ్ ఉంది మేడం. డూప్లికేట్ మార్కెట్ లో తక్కువ రేట్ కి నడుస్తుంది, కానీ మన షాప్ లో ఇప్పుడు ఒరిజినల్ ఐటమ్ నేను తీసుకువచ్చిన షైనింగ్ క్వాలిటీలో ఉంది madam. Blouse part, blouse piece part అయితే సపరేట్ గా ఉన్నాయి చూడండి. బ్లౌజ్ పీస్ ఇప్పి చూపిస్తాను మీకు సార్. కలర్ కాంబినేషన్ కూడా మీకు లేటెస్ట్ కలర్ కాంబినేషన్ ఇస్తా మేడం. ఇది వచ్చి మీకు బ్లౌజ్ పీస్ సపరేట్ ఉంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ పీస్ ఉన్నాయి చూడండి. క్రంచీ క్రష్ లో మీకు ప్యూర్ రకాలు తీసుకువచ్చిన కలర్ కాంబినేషన్ చూడండి madam. Separate colour combination, blouse piece separate గా ఉన్నాయి. 6 పీస్ మంచి కలర్ కాంబినేషన్ ఉన్నాయి మేడం. ఇది ప్రైస్ వచ్చి చాలా తక్కువ ఉంది మేడం, ఓన్లీ 750 రూపీస్. 750 రూపీస్ లో మీకు లేటెస్ట్ ఫ్యాన్సీ ఐటమ్ నేను తీసుకువచ్చిన మేడం. చూడండి, 6 కలర్ కాంబినేషన్ సెట్, మొత్తం సెట్ ఆర్డర్ చేయాలి. చాలా బాగుంది రకాలు.
చూడు, కలర్స్ అయితే కొత్తగా ఉంది, లేటెస్ట్ కలర్ మ్యాచింగ్ ఉంది, 6 కలర్ మ్యాచింగ్. ప్రైస్ వచ్చి ఓన్లీ 750, 750 రూపాయలు. తొందరగా స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. ఇంకా చాలా ఐటమ్స్, చాలా రకాలు మన షాప్ లో అవైలబుల్ గా ఉంది. మన షాప్ లో విజిట్ చేయండి, నేను ఆల్ వెరైటీస్ మీకు చూపిస్తా. చాలా మంది మన షాప్ లో 5,000 నుంచి బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళకి మంచిగా ప్రాఫిట్ వచ్చిన ఇప్పుడు 1 1 ల్యాక్ the bill పెడుతున్నా. మన షాప్ కి రావాలంటే చాలా ఈజీగా అడ్రస్ ఉంది. మదీనా మార్కెట్ లోపలికి వస్తే గాడ్ గిఫ్ట్ కాంప్లెక్స్ లో 2nd floor లో మన షాప్ ఉంది. నా షాప్ పేరు అయితే Al Mughni Textiles ఉంది. నా పేరు అయితే మొహమ్మద్ పాషా ఉంది. Thank you so much for watching this video. Have a nice day.